గురూజీ, మకర రాశి వారికి మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందో తెలియజేయరా?
మకర రాశి వారికి ఈ మార్చి నెలలో ఎలా ఉండబోతుంది మార్చి నెలంతా అంటే మహాద్భుతముగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. మీ మాటకు బలం పెరుగుతుంది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించుకోగలుగుతారు. మీ పనులు చాలా ఉత్తేజమైనటువంటివిగా ఉంటాయి. ప్రజలకు అనుకూలమైనటువంటి పనులు చేస్తారు. అందరినీ ఆకట్టుకునేటువంటి విధానముగా ఉండబోతున్నది. మీకు ఒక ఉన్నతమైనటువంటి ఆశయము వైపు మీ అడుగులు ఉండబోతూ ఉన్నాయి.
మాడుగుల మాడుగుల శివప్రసాద్ మాడుగుల శివప్రసాద్ కూర.
ఆ తప్పకుండా ఉన్నతమైనటువంటి స్థానాన్ని చేరుకోవడానికి కావాల్సినటువంటి విధానముగా ఈ మాసములో గ్రహస్థితులు అత్యంత అనుకూలముగా ఉంటున్నాయి. మీకు ఖచ్చితముగా యోగవంతమైనటువంటి కాలము అనే చెప్పాలి. ఏది పట్టుకున్నా మీకు ఉపయోగపడేటువంటి విధానముగానే ఉంటున్నది. ఏ వ్యాపారము చేసినా, ఏ ఉద్యోగానికి వెళ్ళినా, కొత్తగా ఉద్యోగాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు అప్లై చేస్తే తప్పకుండా ఉద్యోగానికి సెలెక్ట్ కావడము కానీ, లేదా ఉద్యోగము చేస్తూ ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి దశ వైపు మీరు వెళ్ళటము కానీ, లేదా ఉన్నతమైనటువంటి ప్రాంతానికి మీరు ట్రాన్స్ఫర్ కావటము కానీ, లేదా ఎప్పటి నుంచో ఒక కీలకమైనటువంటి విషయం ముడిపడి ఉన్నది మీకు ఆ అనుకూలముగా కలగటము అనేటువంటిది జరగవచ్చును. కీలకమైనటువంటి నిర్ణయము మీరు తీసుకోవచ్చును మీ జీవితానికి సంబంధించినటువంటిది. వ్యాపారములో అత్యంత మెళుకువలు కనుక చూపించి ఉన్నతమైనటువంటి లాభాలు రెగ్యులర్గా వచ్చేటివి కాకుండా ఎక్కువ లాభాలు పొందేదానికి ఎక్కువ మార్గముగా ఉన్నది ఈ మాసము. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్లకు సత్వరమే అనూహ్యముగా మలుపు తిరిగి వెళ్ళేటువంటి విధానముగా ఉన్నది. కాకపోతే మీకు మీకే అనుమానము అనేటువంటిది ఉంటుంది. ఆ అనుమానము అనేటువంటిది పక్కకు పెట్టండి. ఆ అనుమానం పక్కకు పెట్టి దృఢ సంకల్పముతో ఖచ్చితముగా నేను దీన్ని సాధించగలను అనేటువంటి సంకల్ప బలముతో మీరు ముందుకు వెళ్ళండి. విజయము మీ వెంటే ఉన్నదిగాక మీరు గమనించలేదు, ఎప్పుడూ విజయము మీ వెంటనే ఉంటూ ఉన్నది. ఈ మాసములో తప్పకుండా మీకు మేలు జరిగి తీరుతుంది. శుభకార్యాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి, చేసుకోండి, మేలు జరుగుతుంది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు ఉన్నతమైనటువంటి పదవి మీకు రాబోతూ ఉన్నది అనేటువంటిది సుస్పష్టము. ఏది ఏమైనా వ్యక్తిగతమైనటువంటి జాతకం ఒక్కసారి చూసుకోండి, మేలు జరుగుతుందిగాక. జయోస్తు.